జనవరి 20, 2025 రోజున రేకుర్తి మాజీ ఉప సర్పంచులు, సీనియర్ నాయకులు గోలి కిష్టయ్య గారి ఇంటికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు విచ్చేసి తేనీటి విందును స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా గోలి కిష్టయ్య గారు మాట్లాడుతూ, ఓ ప్రైవేటు కార్యక్రమానికి వచ్చిన బండి సంజయ్ గారు మా ఆహ్వానం మేరకు పిలవగానే మా ఇంట్లో తేనీటి విందును స్వీకరించారని ఆనందాన్ని వ్యక్తం చేశారు. బండి సంజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా గోలి కిష్టయ్య గారి సతీమణి, కుమారుడు, బావమరిది అయిన బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా అధికార ప్రతినిధి జాడి బాలరెడ్డి గారి కుటుంబ సభ్యులు, వారి సతీమణి, కుమారుడు, కూతురు, అలాగే నాయకులు దుర్గం శివప్రసాద్, వారి సతీమణి పాల్గొన్నారు. కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారి వెంట సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ వాసాల రమేష్ గారు తదితరులు పాల్గొన్నారు. ప్లీజ్.